ఈరోజు చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఏదో ఘాటైన వ్యాఖ్యలు చేస్తారని చెప్పి కొన్ని ఛానల్స్ కూడా ప్రచారం జరుగుతుంది, దాన్ని ఏమంటారు
ఎక్కడ కాబట్టి ఆయన మేము కలిసి ఉన్నాం, ఇప్పుడు వచ్చాం, కూర్చున్నాం, మాట్లాడడం, ప్రెస్ మీట్ పెట్టాం చెప్పారు. ఆయన మాటలన్నీ చెప్పారు కదా. ఇది కొండబాబు గారికి, నాదెండ్ల మనోహర్ గారికి చెప్తున్నాను, దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలని చెప్తున్నారు. అదే తీసుకోమన్నారు, మమ్మల్ని సీరియస్ గా తీసుకోమన్నారు. దీన్ని చాలా సీరియస్ గా తీసుకోమని చెప్తున్నారు ఆయన. ఆయన చెప్పింది అది.
సార్? ప్రధానంగా
సీరియస్ గా తీసుకోమంటే కోపమైనట్టు లెక్క. ఆయనే వ్యవస్థ కోసం చెప్తున్నాడు. ఆయన దీన్ని ఇంకా సీరియస్ గా తీసుకోవాలి అని చెప్పాడు మాకు. వా ఎస్ వాస్తవం, సీరియస్ గా తీసుకోవాలి కదా.
సార్ ప్రధానంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా మీరు ఉన్నారు, అంటే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీకు ఒక భరోసాగా, మీకు నమ్మకంతో దీని మీద యాక్షన్ ఆఫ్ ప్లాన్ తీసుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే అధికారులకు కానీ, సివిల్ సప్లై అధికారులకు కానీ, లేకపోతే దళారులకు కానీ మీరు ఇచ్చే సూచన ఏంటి?
ఏ చూసినా ఆయనే చెప్పాడు కదా ఈ రోజు మాకే సహకరించట్లేదు, నేను డిప్యూటీ సీఎంని అని చెప్పి. ఈ రోజు ఉంది, లోపాలు ఉన్నాయి. ఎలా లోపాలు అంటే ఇప్పుడు డిఎస్ఓ ఉన్నాడు, పాత ప్రభుత్వంలో వ్యక్తి ఆయన.